Hello everyone, welcome to my channel. ఇవాల్టి వీడియోలో ఉదయం పూట హడావిడిగా మనకి ఏం వండాలో తోచనప్పుడు పల్లీలతో ఇలాగా తయారు చేసి పెట్టండి. ఇది రైస్, రోటీ, చపాతీలోకి దేనిలోకైనా బాగుంటుంది. దీనికోసం నేను ఇక్కడ ఒక కప్పు వరకు పల్లీలు తీసుకుంటున్నాను. పల్లీల్లో మనకి ఇప్పుడు చాలా చోట్ల పుచ్చులు మాత్రం ఉంటున్నాయి, కంపల్సరిగా వేరేసుకోండి. పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకొని దానిలో ఈ పల్లీలు వేసేసుకోండి. పల్లీలు వేసిన తర్వాత ఒక గ్లాస్ వరకు నీళ్లు వేసుకోండి. నీళ్లు వేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకోండి. ఇప్పుడు ఈ పల్లీలు మనం బాగా ఉడికించుకోవాలి. మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోండి. ఉడికే లేదో ఒకసారి చెక్ చేసుకొని అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పల్లీల్ని చల్లారనివ్వండి. పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత జీలకర్ర వన్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. జీలకర్ర కొంచెం వేగిన తర్వాత దీనిలో వన్ టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. ధనియాలు వేసుకున్న తర్వాత వెల్లుల్లిపాయలు ఒక ఆరు తొక్క తీసి వేసుకోండి. నెక్స్ట్ మనం దీనిలో చిన్న అల్లం ముక్క వేసుకోవాలి. అల్లం వేసిన తర్వాత ఈ మసాలాలన్నీ కూడా చక్కగా దోరగా వేయించేసుకోండి. ఇవి దోరగా వేగిన తర్వాత నెక్స్ట్ దీనిలో మనం దాల్చిన చెక్క ఒక చిన్న ముక్క, అనాస పువ్వు ఒకటి, యాలక్కాయ ఒకటి వేసుకోవాలి. నెక్స్ట్ మిరియాలు ఉంటాయి కదా, ఒక పన్నెండు నుంచి పదిహేను తీసుకోండి. మిరియాలు వేయడం వల్ల మనకి ఇది చాలా టేస్ట్ వస్తుంది, ఇంకా ఘాటు కూడా బాగుంటుంది. నెక్స్ట్ దీనిలో రెండు ఉల్లిపాయలని సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయలు వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా ఉల్లిపాయలన్నీ కూడా బాగా కలిపేసుకున్న తర్వాత దీనిలో మనం రెండు ఎండుమిరపకాయలని తీసుకొని వేసుకోండి. ఇక్కడ మనం కారం బదులు చూడండి ఎండుమిరపకాయలు, మిరియాలు వేసుకుంటున్నాము, రెండు వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలన్నీ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించేసుకోండి. ఇవి వేగిన తర్వాత మూడు టమాటాలని సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. టమాటాలు వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోండి. టమాటాలంతా బాగా కలిసిపోయిన తర్వాత మూత పెట్టి మనం టమాటాలు మెత్తబడే వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మనం మూత తీసి కలుపుకుంటూ ఉండాలి, లేదంటే మనకి మాడిపోతాయి. ఇప్పుడు టమాటాలు మనం మళ్ళీ మూత పెట్టేసుకొని మెత్తబడే వరకు ఉడికించేసుకుందాం. చూడండి, మనకి టమాటాలన్నీ కూడా చక్కగా మెత్తగా అయిపోయాయి. మూత తీసి ఒకసారి బాగా మెత్తగా చేసుకోండి. ఇప్పుడు దీని మొత్తాన్ని కూడా మనం చల్లారనివ్వాలి. ఆల్రెడీ పల్లీలు మనకి ఒకసారి ఉడికే లేదో ఒకసారి చెక్ చేసుకోండి, లేదంటే మళ్ళీ ఉడికించుకోవాలి. చూడండి, మనకి మెత్తగానే ఉంది కదా. మనకి మసాలాలన్నీ కూడా చక్కగా చల్లారిపోయాయి. ఒక మిక్సీ గిన్నె తీసుకొని దానిలో ఈ ఉల్లిపాయలు, టమాటాలు వేయించుకున్నవి దీనిలో వేసేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మిక్సీ చేసుకోవాలి. ఒకవేళ మనకి మెత్తగా అవ్వలేదు అనిపించినట్లయితే కొంచెం నీళ్ళు యాడ్ చేసుకోవచ్చు. కొబ్బరి పౌడర్ మనం ఇక్కడ పావు కప్పు వరకు వేసుకోవాలి. ఇక్కడ నేను ఎండు కొబ్బరి తీసుకున్నాను, మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చు. మనకి ముద్దంతా కూడా గట్టిగా ఉంది కదా, కొంచెం నీళ్లు వేసుకొని మళ్ళీ మిక్సీ చేసేసుకోండి.
పొయ్యి మీద కళాయి పెట్టుకొని కళాయి హీట్ అయిన తర్వాత మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ధనియాల పొడి వన్ టేబుల్ స్పూన్, కారం వన్ టేబుల్ స్పూన్ వేసుకొని కారం పచ్చివాసన పోయే వరకు వేయించేసుకోండి. కారం పచ్చివాసన పోయిన తర్వాత ఆల్రెడీ మనం పేస్ట్ చేసుకున్న ఉల్లిపాయ టమాటా పేస్ట్ని దీనిలో వేసేసుకోండి. ఇప్పుడు ఈ పేస్ట్ అంతా కూడా మనం ఒక నిమిషం పాటు బాగా కలిపేసుకోవాలి. ఆల్రెడీ మనం వేయించిందే కాబట్టి ఎక్కువసేపు వేయించే పని ఉండదు. ఇలా మొత్తం అంతా బాగా కలుపుకున్న తర్వాత ఒక పచ్చిమిరపకాయని తీసుకొని సన్నగా పొడవుగా చీరుకొని వేసేసుకోండి. ఆల్రెడీ ఎండుమిరపకాయలు వేసాము, మిరియాలు వేసాము, కారం కూడా వేసుకున్నాం కాబట్టి పచ్చిమిరపకాయ ఒకటైతే సరిపోతుంది. ఇప్పుడు మనం మిక్సీ గిన్నెలో కొంచెం వాటర్ వేసుకొని మసాలా ఏమన్నా ఉంటే దాన్ని కూడా దీనిలో వేసేసుకొని వేయించేసుకోండి. ఇప్పుడు ఈ మసాలా ముద్ద అంతా కూడా దగ్గరికి వేయించేసుకోవాలి. ఇలా దగ్గరికి అయిపోయిన తర్వాత దీనిలో మనం రుచికి తగినట్లుగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇప్పుడు ఈ మసాలా ముద్ద అంతా కూడా మనం బాగా కలిపేసుకొని రెండు నిమిషాలు వేయించుకోవాలి. ఇలా దగ్గరికి అయిపోయిన తర్వాత దీనిలో ఆల్రెడీ మనం పల్లీల్ని ఉడికించుకున్నాం కదా, ఆ పల్లీల్ని వేసుకోవాలి. వాటర్తో పాటే వేసేసుకోవచ్చు, నీళ్ళేం మనం వంపే అవసరం లేదు. ఈ నీళ్ళతో పాటే వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇక్కడ మనకి గ్రేవీలాగా వస్తుంది. ఒకవేళ వాటర్ తక్కువైనట్లయితే కనుక ఒక గ్లాస్ వరకు నీళ్ళు వేసుకోండి. నీళ్ళు వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోండి. చూడండి, మనకి గ్రేవీ అనేది ఇలా ఉండాలి. ఇప్పుడు ఇలా ఉన్న తర్వాత మనం మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. పల్లీల్లో మనకి మసాలా అంతా కూడా చక్కగా పడుతుంది ఉడికించడం వల్ల. ఐదు నిమిషాల తర్వాత మనకి గుమగుమలాడే పల్లీ కర్రీ రెడీ అయింది. ఇంట్లో కూరగాయలు లేవనప్పుడైనా లేదంటే అప్పటికప్పుడు ఏం వండాలో తోచనప్పుడు ఇలాగా పల్లీలతో గ్రేవీ చేసుకోండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ కర్రీ అనేది మనకి రైస్లోకైనా రోటీలోకైనా చపాతీలోకైనా కూడా చాలా బాగుంటుంది. ఫైనల్గా కొత్తిమీర జల్లేసుకొని మళ్ళీ మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. మూత పెట్టి రెండు నిమిషాలు అలానే ఉంచేసిన తర్వాత గుమగుమలాడే పల్లీ కర్రీ రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే మాత్రం like, share, subscribe my channel. Thank you.